Welcome back to Epics Yashmita.
ఇదంతా జరిగిన తరువాత అర్జునుడు శ్వేత అనే పర్వతం వద్ద తాను స్వర్గం నుంచి దిగుతాను అని చెప్పిన విషయం పాండవులకు గుర్తుకు వస్తుంది. దాంతో వారు వారి ప్రయాణం సాగిస్తారు. ఆ విధంగా పదిహేడు రోజులు ప్రయాణం చేస్తూ ఉన్న తరువాత వృషపర్వ అని ఒక మంచి ఋషి వారి ఆశ్రమానికి వెళ్తారు. అక్కడ ఏడు రాత్రులు గడుపుతారు. దాని తర్వాత వృషపర్వుడు గంధమాల అనే ఒక పర్వతం వద్దకు వెళ్ళాలి అని చెప్పగా పాండవులు ఆయన ఆదేశం మేరకు గంధమాల అనే ఒక పర్వతం వద్దకు వెళ్తారు. ఈ గంధమాల గురించి మనం ముందు వీడియోలో చెప్పుకున్నాం. అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకొక ఋషి వీరు వచ్చింది నిజమైన చోటే, అంటే ఇది దేవతల క్రీడాభూమి అని చెబుతారు. అంతేకాకుండా జీవన చక్రం ఉన్నవారెవరు ఇక్కడ ఉండలేరు అని చెబుతారు. వీరి వద్దకే అర్జునుడు తానంతకు తాను వచ్చే వరకు ఆగమని చెబుతారు. ఇంతలోనే గాలికి అందమైన పూలు ఎగురుతూ వస్తాయి. అవి చూసి ద్రౌపదికి చాలా ఆనందం వేస్తుంది. అలాంటి పువ్వులెన్నో కావాలి అని కోరుకుంటుంది. అది వెళ్ళి భీముడికి చెప్పగా వెతుక్కుంటూ వెళ్తే కుబేరుడి భవనం వద్దకు వెళ్తారు. అక్కడికి వెళ్తే ఎంతోమంది పెద్ద పెద్ద అసురులు ఇలా చంపేద్దాము అని వస్తారు. తన గద తీసుకొని అటు ఇటు ఇటు అటు కొడితే అందరూ చనిపోతారు. ఇంతలో కుబేరుడి స్నేహితుడైన మణిమనుడు వస్తారు. అయితే ఆయనను కూడా యుద్ధం చేయాలి అని నిర్ణయించుకొని ఆయనతో కూడా యుద్ధం చేస్తారు. దీని తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలి అంటే నెక్స్ట్ వీడియో చూడండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలి అంటే please like, share and subscribe. Thank you.